అందరికీ మా నమస్కారం. గత ప్రభుత్వం చేసిన నకిలీ మద్యాన్ని నివారించడం కోసం మన cmchandrababu Naidu గారు దాన్ని నివారించాలని ఈ బార్కోడ్ విధానాన్ని కఠినంగా పాటించి గత ప్రభుత్వంలో జరిగిన నకిలీ మద్యం ఇక ముందు జరగకూడదని, తద్వారా పేదల ప్రాణాలు బలిగొనరాదని దీన్ని చాలా స్ట్రిక్ట్గా వ్యవహారాన్ని మొదలుపెట్టినారు. దాంట్లో భాగంగా మా జయనాగేశ్వర రెడ్డి గారు సీఎం గారు చేస్తున్న ఈ విధానాల్ని మనం కఠినంగా ఇక్కడ కూడా నెరవేర్చాలన్న ఉద్దేశంతో జగనాగేశ్వర రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ బార్ కోడ్ విధానం మీద ఈ కస్టమర్లందరికీ అవగాహన కల్పించడం కోసం మేమంతా ఈరోజు హేమంత్ వైన్స్ కాడ వచ్చి ఈ బార్ కోడ్ విధానాన్ని అందరికీ తెలియజేస్తున్నాము, యాప్ని తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు కూడా పత్రికా సోదరులందరూ కూడా ఈ విషయాన్ని మన పేదలందరికీ ఈ ఈ డ్రింక్ అలవాటు పడ్డ వాళ్ళందరికీ.